దీనికి సంబంధించి ఈ రోజు మన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొంటున్నారు రంగరాజ్ పాండే గారు. నమస్కారం సార్.
ఈవీఎం అనబడే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ని అంత సులభంగా ఎవరు ట్యాంపర్ చేయలేరండి. అది ఒక క్యాలిక్యులేటర్ లాంటిది. మీరు ఏ నెంబర్ నొక్కుతారో అది ఆ నెంబర్ చూపిస్తుంది, అంతే. దీన్ని ఎంతో మంది రాజకీయవాదులు, టెక్నీషియన్స్ ఛాలెంజ్ చేశారు. కానీ అది సాధ్యం కాదు అని సుప్రీంకోర్టు ముందే నిరూపించబడింది. ప్రపంచంలోని పలు దేశాలకు సాధ్యం కాని విషయాన్ని భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ అనే మన సంస్థ, మన భారతీయ సంస్థ ఎన్నికల కమిషన్ కోసం తయారు చేసి ఇంత ఆశ్చర్యకరమైన సింపుల్ టెక్నాలజీని చూపించింది.
ఏంటయ్యా ఇది? అనుభవం ఉన్నవాడివి, ఏదో సొంత నియోజకవర్గంలోనే ఓడిపోయావు. ఈ ఉప ఎన్నిక ఉపయోగించుకుని పదవిలోకి వస్తావనుకుంటే ఇలాంటి వెధవ పని చేసావేంటి?
ప్రపంచ దేశాలకు ఈ విషయాన్ని మన భారతీయ సంస్థ తెలియజేసింది కూడా.
చచ్చే, లేదండి, దీనికి నాకు ఏ సంబంధం లేదు.
నాకే కబుర్లు చెప్తున్నావా?
ఏది నొక్కితే అదే వస్తుంది.
ఎవరయ్యా Maaran?
రెండైతే రెండు, నాలుగైతే నాలుగు, ఒకటి నొక్కితే ఇంకొకటి
అతని దగ్గర ఏదో ఆడియో ఆధారం ఉందట.
అది వాడు జర్నలిస్టు వెర్రి వెదవండి, నేను మేనేజ్ చేస్తానండి.
రాదు. ఇది ఎందరో టెక్నీషియన్స్ వల్ల, రాజకీయ ప్రముఖుల వల్ల ఎన్నో పెద్ద దేశాలకు సాధ్యం కాని ఈ విషయాన్ని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనే భారతీయ సంస్థ ఎన్నికల కమిషన్ కోసం తయారు చేసింది. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ని ట్యాంపర్ చేయడం ముమ్మాటికి అసాధ్యం.
చాలా వివరంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు సార్. Thank you sir. ఇక రాబోయే కాలంలో the news ఛానల్కి చెందిన Maaran నమోదు చేసే వార్తలు ప్రజల్ని ఆకట్టుకుంటాయన్నది వాస్తవం.
మచ్చా సూపర్ రా, కొట్టేసావురా. ఎస్ మచ్చా సూపర్ రా.
రే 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 సరేరా పోరా.
Yes yes
Hey thanks bro, thank you thank you thanks sir, thank you sir.
congrats. Yes.
ఓవర్గా గంతులేయకు, అది నీకు మంచిది కాదు.
సార్ నేను ఇప్పుడే ఆడుతున్నాను సార్, నేను ఇప్పుడే ఆడుతున్నాను సార్, ఇంతవరకు ఆడలేదు సార్. ఇదిగో ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేశాను.
నీకు ఏదో రోజు ఉందిరా.
అలాగే సార్. ఏముంది సార్? సార్ అదేంటో చెప్పానండి సార్. సార్ అయ్యా కోపం వచ్చిందే కోపం వచ్చిందే కోపం వచ్చిందే. అయ్యా సబ్
What you doing?
Cardio.
See, ఒక అప్కమింగ్ యాక్ట్రెస్ నన్ను ఫోటోషూట్కి పిలిచింది.
ఓకే,
ఒక చిన్న పోర్ట్ఫోలియోనే, it's near by. నాకు హెల్ప్ చేస్తావా?
నాకు ఫోటోగ్రఫీ గురించి ఏం తెలుసు, నేనే హెల్ప్ చేయను.
లైక్ లెన్స్ బ్యాగ్ క్యారీ చేయడం, థర్మోకాల్ పట్టుకోవడం, రిఫ్లెక్టర్ పట్టుకోవడం.
నేను నేను ఎంతో పెద్ద రైటర్ని, నేను పోయి థర్మోకోల్ పట్టుకోవాలా? నా వల్ల కాదు.
అవునా? ఓకే,
ఏ ఆగా, హెల్ప్ చేయమని అడిగావు, అడిగిన వాళ్ళకి హెల్ప్ చేయడం నా అలవాటు. పదార్థం. ఎక్కడమ్మా మీ యాక్ట్రెస్ ఇంకా రాలేదు?
ఎనీ మినిట్ వచ్చేస్తారు.
నేనెవ్వరిని, నన్ను తీసుకొచ్చి వెయిట్ చేయించి నా టైం వేస్ట్ చేస్తున్నావు, నాన్ సెన్స్.
బా, మరీ ఓపెన్గా పోజులు కొడుతున్నావు.
ఏం దేశంరా, సైలెంట్గా ఉన్నా తప్పు, పోజు కొట్టినా తప్పు. ఈ లోకాన్ని అర్థం చేసుకోలేకపోతున్నానండి. టాలెంట్ ఉన్నాడు పోజు కొడతాడు.
వచ్చేసారు.
ఈవిడే నా యాక్ట్రెస్?
అవును, నీకు తెలుసా?
తెలీదు, ఈవిడేనా అని అడిగాను. Cool.
Hi.
Hi ma'am.
All ready?
Yes ma'am, yes yes already.
కొంచెం గ్లామరస్ గానే ఉండాలి, అప్పుడే ఇన్స్టాలో లైక్స్ వస్తాయి.
Yeah yeah of course. Maaran, get the things out.
Yeah. Hi madam.
ఇతనా?
ఇతను తెలుసా మీకు?
లేదు, ఇతనా మీ అసిస్టెంట్ అని అడిగాను.
యా, ఓ ఫైవ్ థౌసండ్ ఇస్తాను, కొంచెం కోపరేట్ చేయి ప్లీజ్. Maaran, రిఫ్లెక్టర్ కాస్త దగ్గరగా పట్టుకో, ఫేస్ ఇంకా బ్రైట్గా ఉండాలి.
ఎంత పట్టుకున్నా అలాగే ఉంది, ఏం చేయను?
Maaran,
హే, గాలి ఎక్కువ రావడం వల్ల మొహానికి తగిలింది, నేనేం చేయను?
సారీ
సారీ అండి. ఏమండి, మీరు సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ ఏమైనా యాక్ట్ చేశారా? నేను మిమ్మల్ని దేంట్లోనూ చూడలేదే.
చాలా యాడ్స్ చేశాను.
నేను రోజు టీవీ చూస్తాను కానీ దేంట్లోనూ మిమ్మల్ని చూడలేదే.
ఒకవేళ మీ టీవీలో మాత్రం నేను రాలేదేమో.
అవునా?
Maaran, you crazy? ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
I understand.
Please behave yourself.
Super madam, super. Madam, నాకు కూడా ఒక చెల్లెలుంది. తిండి పోతు తిని తిని డ్రమ్ములా ఉంటది. పైగా మోడలింగ్ చేయాలన్న కోరిక ఒకటి. ఈరోజు ఇంటికి వెళ్ళాక ఉంటది దానికి పిచ్చ అడ్వైజు.
పొద్దున దీనికోసమే డబ్బులు అడిగాను, నీతో చెప్తే నువ్వు ఒప్పుకోవు, అందుకే అబద్ధం చెప్పాను.
డబ్బులు ఎక్కడే?
ఈడు మా అన్నయ్య.
What the, డబ్బు తిరిగి ఇవ్వడం కుదరదు. ఫోటోస్ అన్నీ తీసేశాను, నాన్ రీఫండబుల్. మీరిద్దరూ అన్న చెల్లెలంటే నమ్మలేకపోతున్నాను.
సమ్టైమ్స్ ఇది నా చెల్లెలా నాకే డౌట్ వస్తుంది.
తమ్ముడు, నీతో మాట్లాడాలి, ఎట్రా?
సో సెలబ్రిటీ రైటర్ అయితే ఇదే ప్రాబ్లం, ఫోటో ఫోటో అని. బ్రో తర్వాత చూద్దాం పోమా.
అదేం కాదు, నువ్వురా.
కొట్టడానికా? మన మాస్ని చూపించుకోవడానికి మనం ఏం చేయక్కర్లేదనుకుంటా, వీళ్ళే చూసుకుంటారు. కంబడి, let's play.
రేయ్, ఏంట్రా నీ పొగరు? ఇష్టానికి ఏదేదో రాసేస్తున్నావు, పెద్దవాళ్లతో పెట్టుకుంటున్నావు. నీ దగ్గర ఉన్న ముఖ్యమైన ఎవిడెన్స్.
ఫైట్ స్టార్ట్ చేయరా పుల్కా.
వా, మీ అన్నయ్యకి ఫైటింగ్ చేయడం కూడా వచ్చా?
ఆడే నన్ను పెంచింది. చిన్నతనంలో నన్ను ప్రొటెక్ట్ చేయడం కోసం ఈ మ్యాటర్స్ అని నేర్చుకున్నాడు.
ఏమైంది?
ఏం లేదు, చిన్న గాయం.
ఏ చేయి కదిలించుకో, కింద పెట్టు.
దీనికైనా ఎన్నిసార్లు ఫోన్ చేసింది? ఏమయ్యా, వూండ్ క్లీన్ చేసి బ్యాండేజ్ కట్టి పంపించు.
ఆ మాట డాక్టర్ వచ్చి చెప్పనివ్వండి.
అక్కర్లేదండి, టీటీ వేస్తే చాలు.
అయ్యా ఏదైనా సరే డాక్టర్ వచ్చే చెప్పాలి, మీరు తప్పుకోండి.
ఏమండి, డాక్టర్ బిజీగా ఉన్నానని చెప్తున్నాను కదా. ఏమయ్యా, ఎవరు వీళ్ళకి వీల్ చైర్ ఇచ్చింది?
వీల్ చైర్ ఇస్తాయండి.
డాక్టర్.
డాక్టర్, తన సిస్టరు చేతికి దెబ్బ తగిలింది. ఇప్పుడు చిన్నప్పుడు యాక్చువల్గా సైకిల్ నేర్చుకుంటానని చెప్పి కింద పడి చేతికి పెద్ద ఫ్రాక్చర్ అయ్యి స్టీల్ ప్లేట్ లోపల పెట్టారు.
సరే
అది అర్థం చేసుకోకుండా ఈవిడ.
సరే, నేను చూసుకుంటాను, నువ్వు రామ్మా.
రామ్మా,
నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు రామ్మా.
డాక్టర్ తనకి ప్లేట్.
రా.